సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మా కొండ మీద దొరికింది రాయి friends. Part one part two పెట్టాను కదా, అక్కడ దొరికింది ఫ్రెండ్స్ రాయి. ఇది సెల్లో రాక్ ఐడి అని ఉంటుంది కదా, రాక్ ఐడి ఉంటుంది, దాంట్లో టెస్ట్ చేశాను, చెక్ చేశాను ఫ్రెండ్స్, డైమండ్ అని వచ్చింది. ఇంకా ల్యాబ్లో తీసుకుని పోదామంటే ఆయన లేడు, ఈరోజు పోయినాను నేను. చూడండి, మా కొండ మీద ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. మీకు తెలుసు కదా, ఎవరైనా కనుక్కుంటారని నేను వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో రాయి. ఇది నాకు అక్కడ మంచాలపల్లి విలేజ్ అనవసర మండలం అని చెప్పి మీకు రెండు పార్ట్ వన్ పార్ట్ టూ పెట్టాను కదా, అప్పుడు టూ రెండో వీడియోలు తీస్తున్నప్పుడు ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు. మీరు ఎవరైనా కనుక్కుంటే ఏదో డైమండ్ ఏమో కాదో కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా.